హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subscribe చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి సాటర్డే రోజు స్వాముల కోసమని ప్రసాదం చేస్తున్నారనమాట. ప్రసాదం వచ్చి గోధుమ నూక ప్రసాదం అంటారు కదా, అది చేస్తున్నారనమాట. దానికోసం అయితే అన్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నారు. గోధుమ నూక కూడా నెయ్యి వేసి బాగా వేయించేసుకున్నారనమాట. దీన్ని గోధుమ రవ్వ అని కూడా అంటారు, కొంతమంది సూజీ రవ్వ అని కూడా అంటారు కదా. అది నూకకైతే సరిపడా పంచదార, అంటే నూక వచ్చి ఒక కేజీన్నర అయితే తీసుకున్నారు. అలాగే దీనికి సరిపడా పంచదార, ఇలాచీ పౌడరు, జీడిపప్పు, కిస్మిస్ ఇవైతే రెడీ చేస్తారనమాట. ఇంకా పాలు కాసేసి ఇవన్నీ వేసేసుకోవడమే. అలా అన్నీ విడివిడిగా వేసుకోవడం కన్నా ఇలా మొత్తం కలిపేశారనమాట. సరిపడా పంచదార, గోధుమ నూక, అలాగే ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసి కలిపేశారు. ఇంకా పాలు మరగబెట్టేసుకుంటే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కాకుండా ఇలా ఈ రెండు కూడా ఒకసారి వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి కలిపేసుకుని పక్కన పెట్టేశారనమాట. ఇంకా దానికి సరిపడగా అయితే పాలు తీసుకుంటున్నారనమాట. ఇవి ముందైతే కొంచెం చిన్న గిన్నె పెట్టాము, కాకపోతే అది పాలు పోసాక సగం పట్టేసింది. మళ్ళీ ఇంకా ఈ గోధుమ నూక వేసాక పంచదార ఇవి వేసాక సరిపోదేమో అని చెప్పి మళ్ళీ పెద్ద గిన్నె పెట్టాము. ఇదేమో బాగా పెద్దదైపోయింది, ముందు పెట్టిందేమో బాగా చిన్నదైపోయింది. అంటే కరెక్ట్గా సరిపోయేదేమో అది, బట్ మేమే భయపడి ఇంకా కొంచెం పెద్దది పెట్టాము. అలాగే ఇది బయట పెట్టడం వల్ల నాకు ఎందుకో కొంచెం క్లారిటీగా అది క్లియర్గా కనిపించట్లేదు, వెలుగు అయితే కరెక్ట్గా సరిపోలేదనమాట. నాకు ఇంకా తీయాలనిపించలేదనమాట. అందుకే డైరెక్ట్ ఇంకా నూక వేసేసాక ఒకసారి ఇలా చిన్న క్లిప్ అయితే తీసాను. పాలు మరగడమే లేటు, ఇంకా నూక వేయగానే చాలా తొందరగా అయితే అయిపోద్ది కదా. ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఇంకా ఒక వాళ్ళకి ఇవ్వడానికని ఒక క్యాన్లో వేసి రెడీ చేస్తారు. నాకు ఇది వీడియో తీసినప్పుడు అయితే సేమ్ చలివిడి గుర్తొచ్చింది అనమాట. మీకు కూడా అలానే అనిపించిందా? చూడడానికి సేమ్ అలానే అనిపించింది. చలివిడి పైన సేమ్ ఇలానే వేస్తారు కదా, నేను వీడియో తీస్తున్నానని చూడడానికి బాగుండాలని చెప్పి కలర్ఫుల్గా అయితే అన్ని పైనే వేస్తారనమాట. పాపం లోపల ఏమి కలపలేదు. చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
ఏం రాసావు చెప్పు? రాసేస్తున్నావా? అయ్యో.
ఇంకా ఆ రోజు నైట్ అయితే ఎప్పుడు ఆద్యకి ఇలా శుద్ధ కనిపించినా కింద నేల మీదే ఓ గీసేసుకునేది అనమాట. కానీ ఫస్ట్ టైం ఇలా తలుపుల పైన, కుర్చీల పైన, మంచాలకి ఇలా రాసేస్తుంది.
ఆద్యా ఇలా చూడు, ఆది ఇటు చూడు. ఓయ్, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పు? ఏంటది? తీనా? ఏంటి? ఎక్కడికి రాను? అయ్యో, ఇటు చూడు, తప్పేనా అలా రాయుడు? చెప్పు, అదంతా రాయకూడదు. ఎందుకు రాస్తున్నావు? వద్దు, రాయొద్దు. ఎందుకు కొట్టా? ఎక్కడికి? నేను రాను.
ఇక్కడ వచ్చి సండే రోజు మార్నింగ్ ఇంకా అప్పుడు పిట్టలు అవి కవుజు పిట్టలు అంట, వాటిని అమ్మడానికి అని చెప్పి ఎవరో ఒక ఆయన మా ఇంటికి వచ్చారనమాట. అవి కొనుక్కోవడం ఎలా ఉన్నా కానీ ఇంకా ఆద్యకి చూపిద్దామని చెప్పి తీసుకొచ్చి లోపల పెట్టాము. పాపం మంచి బాగా ఆడుకుందనమాట. మీరు ఎప్పుడైనా అలా కవుజు పిట్టలు చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. అలాగే ఆ రోజు సండే కాబట్టి ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు. మటన్ అంటే దీన్ని మెత్తగా ఏమి ఉండదనమాట, ఎక్కువ బోన్ ఎక్కువ ఉంటుందని దీన్ని నానుబార్ అని చెప్పి అంటారంటే ఇది విడిగా తీసుకొచ్చారనమాట. ఇది మటన్లో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్, కొంచెం వాటర్ వేసి ఎక్కువ విజిల్స్ రావాలి. ఎందుకంటే అది కొంచెం బోన్ ఎక్కువ ఉంటుంది కదా, మళ్ళీ తినేటప్పుడు అయితే అస్సలు నవలలేము. అందుకే కొన్ని విజిల్స్ ఎక్కువైతే రావాలి. దాన్ని అయితే కర్రీ చేస్తున్నారనమాట. ఆల్రెడీ మటన్ ఉడికించేసిందే కాబట్టి కొంచెం కర్రీ అయితే తొందరగానే అయిపోద్ది. ఇంకా మటన్లో వాటర్ ఎలాగో ఉంటాయి కదా, ఇంకా అవే వాటర్ కర్రీలో వేస్తున్నారు. మటన్లో ఉడికించేటప్పుడు అసలు ఎంత వాటర్ తగ్గించి వేసినా కానీ చాలా వాటర్ అనేవి వచ్చేస్తున్నాయి. ఈసారి అసలు వాటర్ కూడా చాలా తక్కువ వేసాను, అయినా కానీ ఎక్కువే వచ్చేసాయి అనమాట. మటన్ ఎందుకు వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి. ఇది వచ్చి కస్తూరి మేతి, మెంతాకు ఉంటుంది కదా, దాన్ని ఇలా మటన్లో వేస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది ఇలా వేసుకుంటారో, నేనైతే కొన్ని కర్రీస్లో ఇది వేసుకుంటాను, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. మటన్ కర్రీ అయితే అయిపోయిందనమాట. పైన కొత్తిమీర కూడా వేసేసాము. అలాగే ఇక్కడ వచ్చి ఆమ్లెట్ అయితే వేశారు. ఇంకా ఆమ్లెట్ని ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేశారనమాట. వీటితో కొంచెం కర్రీ చేద్దాం అన్నట్టు. అలా ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఆమ్లెట్లో అన్నీ వేసేసుకుని, అదే ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకుని ఆమ్లెట్ వేసేసుకోవడమే. ఇంకా అన్నీ అందులోనే ఉంటాయి కాబట్టి ఇంకా కర్రీలో లైట్గా కారం, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా పాలు పోసి వేస్తున్నారు ఇది కర్రీ వచ్చి. ఇంకా వాటర్ యాడ్ చేయకుండా పాలు పోసి ఒక 5 మినిట్స్ ఉంచాక కొత్తిమీర వేసి దించేసుకోవడం అనమాట. మరీ సూపర్ అని ఏం చెప్పను, కర్రీ అయితే జస్ట్ నార్మల్గానే అనిపించింది. నిజం చెప్పాలంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. కానీ ఆ రోజు అయితే సరిగ్గా కుదరలేదు. ఇంకా ఆ రోజు నైట్ అయితే బటర్ఫ్లై అయితే రూమ్లోకి వస్తుంది అనమాట. ఇంకా ఆద్య అయితే అసలు మామూలుగా ఆడలేదనమాట. బయటే బటర్ఫ్లై కనబడితే దాని వెనకాల పరిగెట్టేది. బట్ అది లోపలికి ఎలా వస్తుందో నైట్ టైము ఇంకా అక్కడే తిరుగుతూ ఉండిందనమాట. చాలా బాగా ఆడుకుంది. సండే వ్లాగ్ అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.